హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కథ పేరు మేమే మేకపిల్ల.
అనగనగా ఉఫ్ ఉఫ్ అని ఒక ఎర్రటి మేక ఉండేది. ఆ మేకకు నాలుగు పిల్లలు పుట్టాయి. నాలుగు పిల్లల్లోనూ మూడు తల్లి పోలిక, కడసారిది మాత్రం కారు నలుపు. దీనికి మేమే మేకపిల్ల అని పేరు. ఈ సంతతిలో మూడు పిల్లలు తల్లి చెప్పిన మాట విని బుద్ధిగా ఉండేవి. కానీ మేమే మేకపిల్ల మాత్రం గడుగ్గాయిగా తిరుగుతూ తగని అల్లరి చేస్తూ ఉండేది. ఒక రోజున మేమే మేకపిల్ల తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా అమ్మా, నాకు ఢిల్లీ సుల్తాన్ని చూసి రావాలని ఉంది, మనమిద్దరం కలిసి వెళదాము, లే బయలుదేరు అన్నది. దానికి తల్లి మేక, పాప, ఇప్పుడు నాకు చేతి నిండా బోలెడంత పని ఉన్నది, అదీగాక ఇంత చిన్నవాళ్ళేమిటి, ఢిల్లీ వెళ్ళడమేమిటి, సుల్తాన్ని చూడడమేమిటి, మీరు పెద్దవాళ్ళయిన తరువాత అందరం కలిసి వెళదాములే అని చెప్పింది. ఆ పెద్దవాళ్ళయ్యే వరకు ఎవరు ఆగుతారేమిటి, వస్తే ఇప్పుడు రండి, లేకపోతే పోండి, మీ ఇష్టం, ఇదిగో నేను బయలుదేరి పోతున్నాను అని మేమే మేకపిల్ల రోడ్డు మీదకి పరిగెత్తింది. అటువంటి అల్లరి పిల్లలతో చేసేది ఏమిటి? సరే అనుభవించు నీ ప్రారాబ్ధం, నిన్ను కన్నాను గాని నీ రాతను కనలేదు కదా అనుకుని విచారించింది తల్లి మేక. మేమే మేకపిల్ల పాడుకుంటూ గంతులేస్తూ పోతూ ఉండగా దారిలో ఒక ఏరు అడ్డం వచ్చింది. ఏరు మేకమ్మను చూసి, మేకమ్మ మేకమ్మ, నా పైన ఎవరో కొమ్మ పడవేసి పోయినారు, అది నాకు బరువైపోయి నడవలేకుండా ఉన్నాను, దానిని కాస్త నమిలేసిపో తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బ్రతిమాలింది. పాపం రమ్మన్నారు, తిమ్మన్న బంతికి కొమ్మలు తినడమే పని అనుకున్నావా? నాకు ఢిల్లీకి పోవాలి, సుల్తాన్ని చూడాలి, ఇప్పుడు నాకు తీరిక లేదు అని చెప్పేసి మేమే మేకపిల్ల మళ్ళీ పాడుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయింది. మరి కొంత దూరం వెళ్ళేసరికి ఒక మండుతున్న మంట కనబడి, మేకమ్మ మేకమ్మ, నేను ఆరిపోబోతున్నాను, అల్లదిగో నీ కాలి దగ్గర ఒక పుల్ల ఉన్నది, అది కాస్త ఇలా పాడేసిపో తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బతిమాలింది. ఏరుకు చెప్పినట్టుగానే మంటకు కూడా చెప్పివేసి మేకపిల్ల పరిగెత్తిపోయింది. మరి కొంచెం దూరం పోయేసరికి ఒక చెట్టు కింద గాలి కనపడింది. మేకమ్మ మేకమ్మ, ఈ చెట్టుకి ఎవరో ముళ్ళ కంచె కట్టారు, అది నా వీపుకు గుచ్చుకుంటుంది, దాన్ని కాస్త లాగి పారేయి తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బ్రతిమాలాడింది గాలి. నీళ్లకు మంటకు చెప్పినట్టుగానే గాలికి కూడా చెప్పేసి మేకపిల్ల పరిగెత్తిపోయింది.
వెళ్ళి వెళ్ళి మేమే మేకపిల్ల చివరకు ఢిల్లీ సుల్తాను కోట చేరుకుంది. ఆ దారిని పోతూ ఉన్న మనిషిని పిలిచి, సుల్తాను ఎక్కడ ఉన్నాడు, నేను చూడాలి అని అడిగింది. అతను సుల్తాను గారి వంటల సాయిబు. రా రా, నీకు సుల్తాను కావాలా, నేను చూపిస్తాను రా అంటూ పకపకా నవ్వి మేమే మేకపిల్లను వంటింటిలోకి లాగుకొని పోయాడు. అతను పొయ్యి రాజవేసి పెద్ద డేగిసా నీళ్లు పెట్టి అందులో మేకపిల్లను ఉంచి డేగిసా మూసిపోయాడు. పాపం మేమే మేకపిల్లకు భయం పట్టుకుంది. నీళ్ళ వైపు చూసి, నీళ్లు నీళ్లు, మీరు కాగబోకండి, మీరు కాగారంటే నేను ఉడికి చచ్చిపోతాను అని బతిమాలింది. మాకు కష్టం వచ్చినప్పుడు ఆచినావా తీర్చినావా, మేము కాగేది కాగేదే అని నీళ్లు బుడబుడా కాగడం మొదలుపెట్టినాయి. అప్పుడు మేకపిల్ల నిప్పు వంక చూసి, నిప్పా నిప్పా, నువ్వు రాజుకోవద్దు, నువ్వు మండినావంటే నేను ఒళ్ళు కాలి చచ్చిపోతాను అని బతిమాలాడింది. నిప్పు కూడా నీళ్లలాగే చెప్పి మండసాగింది. చివరకు మేకపిల్ల గాలితో, గాలి గాలి, నువ్వు వీచవద్దు, నీవు వీచితే నిప్పు మండుతుంది, నిప్పు మండితే నీళ్లు కాగుతాయి, నీళ్లు కాగితే నేను ఒళ్ళు కాలి చచ్చిపోతాను, నా మీద దయ తలచవా అని బతిమాలింది. గాలికి మేకపిల్ల మీద జాలి కలిగింది. ఇందాక దారిలో నేను నిన్ను సహాయం చేయమని అడిగితే అబ్బో నాకు పని ఉంది అని చెప్పి పరిగెత్తుకుపోయావు. ఇప్పుడు నీకే నా సహాయం కావాల్సి వచ్చింది. చూసావా పాప, ఏ వేళకు ఎవరి అవసరం వస్తుందో. అందుచేత ప్రపంచంలో ఎవరితోనూ విరోధం పెట్టుకోకూడదు. ఇప్పుడైనా ఇంక బుద్ధి తెచ్చుకుని వీలైనప్పుడల్లా ఒకళ్లకు ఉపకారం చేయడం నేర్చుకో. మిడిసిపడి ఎవరి మాట నిర్లక్ష్యం చేయకు అని అనేక విధాల బోధ చేసి గాలి వీచడం మానివేసింది. గాలి కదలకుండా ఉండేసరికి మంట ఆరిపోయింది. మంట ఆరిపోయేసరికి నీళ్లు చల్లబడిపోయినాయి. ఇంతలో వంటల సాయిబు వచ్చి మళ్ళీ డేగిసా కిందికి దింపి నీళ్లు ఎంత వెచ్చబడినాయో అని మూత తీసి చూడబోయాడు. మూత తీసి తీయడంతోనే మేమే మేకపిల్ల గబీమని డేగిసాలో నుంచి దూకి తుర్రుమని ఇంటికి పారిపోయింది. జరిగినదంతా తల్లితో చెప్పింది. పాపకు గండం తప్పినందుకు గాలిదేవుడి బోధ వల్ల పెంకితనం అణిగి బుద్ధి వచ్చినందుకు తల్లి చాలా సంతోషించింది.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.